చిత్తూరు జిల్లాలోని పుంగనూరు మండలం టిగుట్లపల్లి వద్ద పోలీసులు అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. ఇన్నోవా కారులో అక్రమంగా తరలిస్తున్న సుమారు ఆరు వందల అరవై కిలోల ఎర్రచందనం దుంగలను పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ ఒక నిందితుని అదుపులోకి తీసుకోగా మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని తెలిపారు. పారిపోయిన నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టామని వెల్లడించారు.
సమాచారం
సార్.
రాబడిన సమాచారం మేరకు
ఏదైనా రాబడిన సమాచారం.
తెలిపేసింటే బాగుండేది.
ఓకే, ఆ సుబ్బారాయుడు కూర్చుంటే ఉన్నట్టుంటుంది.
ఉంది.
ఏ గోపి రా రమణ్. ఏ భాస్కర్.
Sir sir sir.
చెప్పనా?
సార్ ఉండండి సార్, వద్దు సార్.
చాలా హై క్వాలిటీ ఇలా ఉంది.
ఎఫ్ఆర్ఓ సార్ చూశాడు సార్, నెంబర్ వన్ క్వాలిటీ sir ఇది అన్నాడు సార్. బాగా నీట్గా డ్రెస్సింగ్ కూడా చేశారు సార్.
అది ముందే ఆయన మాస్క్ వేసుకొచ్చి పెట్టింటే సరిపోతుందా?
తెస్తున్నారు.
అంటే మీరు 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 పట్టుకోదే మీరు
లేదు లేదు.
ఎంత పోతుంది సార్ కేజీ?
కేజీ ఇది ఐదు వేలు పోతుంది.
ఐదు. అదే మనకు రేటు.
అంటే అక్కడ యాక్చువల్లీ గవర్నమెంట్ అమ్ముతుంది తక్కువ పోతుంది, కానీ మీరు అమ్ముతుంటే ఎక్కువగా పోతున్నట్టుంది.
బయట ఇంకా ఎక్కువ ఉంటుంది అందరికంటే.
పుంగనూరు పోలీసు వారికి C I Subbarayudu and S I Hari వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని, ఒక ఇన్నోవా వెహికల్ని, ఇరవై దుంగలను స్వాధీనం చేసుకోవడమైంది. అతను సర్దార్ అనే వ్యక్తి, తమిళనాడు, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాన్ని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి ఇరవై ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్కి ఏదో కొంచెం బ్యా అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకొని రిమాండ్ పంపిస్తారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విచారణ చేపడతారు.
ఆ, మామూలుగా దీని కిలో ఐదు వేలు అంటారు. మరి దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి ముప్పై లక్ష ముప్పై మూడు లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు. ముగ్ ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం. కేజీస్తున్నాము. నలభై కిలోలు ఉన్నాయి. ఈరోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం ఇరవై, దాన్ని ఆరు వందల అరవై కిలోలు వెయిట్గా ఉన్నాయి మొత్తం అన్ని కలిపి. వెహికల్ దాదాపు విలువ ముప్పై మూడు లక్షలుగా డిఎఫ్ వాళ్ళు చెప్పారు.